Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ నేను 2 కేజీల నిమ్మకాయలతో పచ్చడి అనేది చేసి చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది అండ్ దీనిలో మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. పెరుగన్నంలో కొంచెం అలా నంచుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలంలో మనకి నిమ్మకాయలు దొరకడం కష్టం అవుతుంది. సో ఇలా వానాకాలంలో, చలికాలంలో మనకి నిమ్మకాయలు తక్కువగా దొరుకుతూ ఉంటాయి. సో అలాంటి టైంలో తెచ్చుకుని పచ్చడి పెట్టేసుకోండి. కాకపోతే కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు చేసుకుని ఈ పచ్చడిని తయారు చేసుకోవాలి. అవి పాటిస్తే చాలు, చాలా ఈజీగా ఎవరైనా కూడా పెట్టేయగలరు. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నిమ్మకాయ పచ్చడి కోసం ముందు నిమ్మకాయలు ఎంచుకునే పద్ధతి, పచ్చ రంగులో ఉన్న నిమ్మకాయలు కాకుండా ఇలా పసుపు రంగులో ఉంటాయి చూసారా, ఆ నిమ్మకాయలు తీసుకోవాలి. బాగా మెత్తగా ఉన్న నిమ్మకాయలు కూడా తీసుకోకూడదు. సో జస్ట్ అలా టచ్ చేస్తే లైట్గా మెత్తగా ఉండాలి, అందులో జ్యూస్ బాగుంటుందన్నమాట, అందుకోసం. సో ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్ళలో 2-3 సార్లు బాగా కడగండి. కడిగిన తర్వాత ఒక పొడిగుడ్డను తీసుకుని తడేమీ లేకుండా తుడిచి ఒక పొడిగుడ్డ మీద, ఆ కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకోండి. ఒక 2 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఇవి ఎక్కడన్నా మనం తుడిచినా కూడా కాస్త చెమ్మ అనేది ఉంటుంది. అలా ఖచ్చితంగా ఆరబెట్టుకుంటే ఎక్కడా తడి లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఆరబెట్టుకున్న నిమ్మకాయల్ని మనకి పచ్చడికి అడ్డంగా కోయకూడదు ముక్కలు. ఇలా నిలువుగా మీరు చిన్న సైజు నిమ్మకాయలు అనుకోండి 4 భాగాలుగా కట్ చేసేయండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. కొంచెం పెద్ద సైజు ఉందనుకోండి నిమ్మకాయ, అది 8 భాగాలుగా చేసుకోండి. అండ్ ఇలా చేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజల్ని కూడా తీసేసేయండి. ఇక్కడ నేను తీసుకున్న 2 కేజీల నిమ్మకాయలు అనేవి 60 కాయల దాకా వచ్చాయి. మీకు కాయల్లో లెక్క చెప్పానంటే కొలత అర్థం కాదు, ప్లస్ ఒక్కొక్క కాయ చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. సో అలా కాకుండా ఇలా కేజీల్లో కానీ గిన్నె కొలతల్లో కానీ చెప్పానంటే ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. అండ్ మరొక విషయం, నిమ్మకాయలు అనేది తోలు పల్చగా ఉండే కాయలు తీసుకోండి. ఎక్కడైనా డ్యామేజ్ అయినవి, కొంచెం కుళ్ళిపోయినట్లుగా అలా ఉన్నా కూడా అస్సలు వేయొద్దు, పచ్చడి అంతా చెడిపోతుంది అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న 60 కాయల్లో నుంచి 35 కాయలు మాత్రమే అలా ముక్కలు కట్ చేశాను. మిగిలిన 25 కాయలు నేను జ్యూస్ పిండాను. ఎందుకంటే పచ్చడి అనేది గుజ్జు గుజ్జుగా ఉంటుంది. మీరు మొత్తం ముక్కలు కట్ చేసేసారనుకోండి, పచ్చడి గుజ్జుగా ఉండదు, అంత టేస్టీగా కూడా ఉండదు. సో ఇలా కొద్దిగా జ్యూస్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం నిమ్మకాయల్లో అంతా కూడా జ్యూస్ పిండుకోండి. దానిలోకి బద్దల్లో వేసుకునే దానిలోకి రాకపోతే లాస్ట్లో కొద్దిగా ఇలా చేతితో పిండేసినా కూడా మొత్తం వస్తుంది. వేస్ట్ చేయకండి, మరీ ఎక్కువగా పిండేస్తే వగరొచ్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముక్కలు కలుపుకోవడానికి జాడీలో అయినా, లేదంటే గాజు సీసాల్లో అయినా, లేదంటే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో అయినా సరే తీసుకోండి. అందులోకి మీరు తీసుకున్న ముక్కల్ని కొలుచుకోండి. గ్లాస్ అయినా గిన్నె అయినా ఏదైనా సరే తీసుకుని, ఇక్కడ నాకైతే 5 గ్లాసుల ముక్కలు అనేవి వచ్చాయి. నెక్స్ట్ ఒక గ్లాస్ వరకు నిమ్మరసం వచ్చిందనమాట. సో ఇలా సెట్ చేసుకోండి. తర్వాత ఏ గ్లాస్తో అయితే ముక్కలు తీసుకున్నారో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు ఉప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసి ఇలా పొడిలాగా చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి.
ఆ తర్వాత మనం పిండి పెట్టుకున్న నిమ్మరసం ఒక గ్లాస్ ఉంది కదా, అది కూడా పోసి మరొకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 20 రోజుల పాటైనా సరే ముక్కల్ని ఊరనివ్వాలి. అలా వదిలేసేయకోకుండా ఈరోజు కలుపుకున్నాం కదా, మరుసటి రోజు ఒకసారి మరలా గెరెట్తో కలుపుకోండి. ఆ తర్వాత నుంచి 2 రోజులకు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉంటే ఎక్కడైనా బూజు పడుతుందా, ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. కానీ నేను చూపించిన క్వాంటిటీలో మీరు చేస్తే అసలు ఛాన్సే లేదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ. ఇలా 2 రోజులకు ఒకసారి మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలి. ముక్క ఊరే కొద్దీ ముక్క అనేది మెత్తపడుతుంది, ప్లస్ జ్యూస్ కూడా బాగా చిక్కదనం వస్తుందన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఒక 25 రోజులు అయింది నేను ఊరపెట్టి, అప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇప్పుడు బయట రోడ్ సైడ్ ఆటోల్లో పెట్టేసి కేజీ 50 రూపాయలు అమ్ముతున్నారు. చాలా బాగుంటున్నాయి, ఫ్రెష్గా ఉంటున్నాయి. తెచ్చుకుని ఇలా పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. చూసారా ఎంత చక్కగా థిక్గా వచ్చిందో జ్యూస్ అనేది. ఇక్కడ నేను మీకు చూపించడానికి ముక్క ఇలా ఒత్తాను కానివ్వండి, మీరు ఇలా చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేత్తో ఒత్తితే చక్కగా మెత్తగా అయిపోతుంది. ఒక 20 రోజుల్లోనే మీకు ఈ పచ్చడి కరెక్ట్గా ఉందా లేదా అని అర్థమైపోతుంది. 2 రోజులకు ఒకసారి కలుపుకుంటూ ఉండండి. పైన బూజు ఎక్కడైనా పట్టిందంటే పచ్చడి పాడైపోయిందని. ఈ 20 రోజుల్లో ఎక్కడా బూజు పట్టలేదు పచ్చడి అని అంటే మీకు సంవత్సరం కాదు కదా, సంవత్సరంన్నర అయినా కూడా పచ్చడి అలాగే ఉంటుంది. ఇలా ఊరపెట్టుకున్నది మీరు పెట్టుకున్నారంటే సంవత్సరంన్నర పాటైనా సరే అలాగే ఎప్పుడంటే అప్పుడు కొంచెం తీసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే ఈరోజు కొంచెం చిన్న బాక్స్లోకి తీసి దాంతో తాలింపు పెట్టి చూపిస్తాను మీకు ఎలా పెట్టుకోవాలి. మొత్తం చేసుకోవద్దు, ఎందుకంటే ఊరపెట్టింది అయితే ఎన్నాళ్ళైనా ఉంటుంది, కానీ తాలింపు పెట్టింది మాత్రం ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఒక 3-4 నెలలకి సరిపోతుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది మళ్ళీ తాలింపు పెట్టింది. సో ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టడం, బయట పెట్టుకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు అని చెప్పి నేను కొంచెం మాత్రమే తీసాను. ఇలా ఏదో ఒక గిన్నెని తీసుకోండి, ఆ గిన్నెతో మెజర్ చేసుకోండి. మిగిలిన ముక్కలు ఉంటాయి కదా, వాటిని చక్కగా గరిటతో సర్దేసుకుని దీని మీద మూతను పెట్టి పక్కన పెట్టేసుకోండి. మీరు ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా మనం ఇంకా పచ్చడి చేసుకోవచ్చు. కానీ 2-3 నెలలు ఊరితే ఇంకా పచ్చడి చాలా రుచిగా వస్తుంది. మా వారు రోజు అడుగుతున్నారు నిమ్మకాయ పచ్చడి అయిపోయిందా అని చెప్పి. ఆయనకి చాలా ఇష్టం అనమాట నిమ్మకాయ పచ్చడి అనేది. అందుకని నేను 20 రోజుల్లోనే తీసేసి పచ్చడిని తాలింపు పెట్టినాను. అట్లీస్ట్ ఒక వారం రోజులైనా పచ్చడి ఊరాలి, అంటే ముక్కలు ఊరాలి, అప్పుడే మీకు పచ్చడి అనేది రుచిగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. దానికన్నా స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 స్పూన్ వరకు మెంతులు, 1 స్పూన్ వరకు ఆవాలు వేసి కొంచెం డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి బాగా చిటపట్లాడితే చూసారా ఆవాలు, అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని మెంతులు కూడా మంచి గోల్డెన్ కలర్ వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని తీసి ఒక మిక్సీ జార్లో వేసి పూర్తిగా చల్లారిన తర్వాత పొడి చేసుకోండి. సో ఇవి చల్లారుతూ ఉంటాయి, ఈ లోపు తాలింపు కూడా పెట్టేసుకుందాం. అదే ప్యాన్లో మీరు ఇందాక నిమ్మకాయ ఊరగాయ తీసుకున్నారు కదా, ఎంతైతే తీసుకున్నారో అదే గిన్నెతో హాఫ్ గిన్నె వరకు నూనె పోసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. నూనె కాగిన తర్వాత ఖచ్చితంగా ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోండి. నెక్స్ట్ ఒక 4 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. అండ్ కడిగి ముందే పక్కన పెట్టుకోండి కరివేపాకుని, పూర్తిగా ఆరిపోవాలి.
అలాగే కొద్దిగా ఇంగువ 1 టీ స్పూన్ వరకు వేసుకుంటే బాగుంటుంది. ఇంగువైనా వేసుకోండి, లేదంటే వెల్లుల్లి మొత్తం ఒక వెల్లుల్లి తీసేసుకుని లైట్గా దంచి అదైనా సరే వేసుకోండి. రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే వేసుకోండి. తాలింపు వేయించుకునే లోపు మనకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు కూడా చల్లగా అయిపోయి ఉంటాయి. మిక్సీ పట్టుకోండి ఇలా మెత్తగా. ఇప్పుడు ఈ పొడిని ఇందులోకి వేసుకుని మీరు ఏ కప్పుతో అయితే ఈ నిమ్మకాయలు తీసుకున్నారో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు కారం కూడా వేసుకోండి. ఇందాక మనం తొక్కు తీసుకున్నాం కదా, ఆ కప్పుతో వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. కలిపిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది, ఎందుకంటే ఆ గుజ్జులో కారము మసాలా అంతా కూడా పట్టేస్తుంది కదా. సో ఇప్పుడు ఇందులోకి పూర్తిగా చల్లారిన తాలింపుని మాత్రమే వేసుకోవాలి. తాలింపు కొంచెం కూడా వేడిగా ఉండకూడదు. నిమ్మకాయ పచ్చడి కదా, కొంచెం వేడిగా ఉన్నా కూడా చేదొచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకని పూర్తిగా చల్లారిన తాలింపుని వేసి కలిపేసుకోవడమే. ఏదైనా ఎయిటైట్గా ఉండే డబ్బాలో పెట్టుకున్నారంటే 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. సో చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి సైడ్గా నంచుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చూసారు కదా నిమ్మకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో. మీకు గ్రామ్స్లో కావాలి అని అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను గ్రామ్స్లో కొలతలు అనేవి, చూడండి. నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.